ప్రభుత్వాలు మారినా అన్నదాతల దుస్థితి మాత్రం మారడం లేదు. ఆరుగాలం కష్టించి పండించిన పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదు. ప్రభుత్వ నిబంధనలు, అధికారుల నిర్లక్ష్యం పత్తి రైతును నిట్ట నిలువునా ముంచుతోంది. కర్నూలు జిల్లా పత్తి రైతుల కష్టాలపై ప్రత్యేక కథనం.
ప్రతి సంవత్సరం మాదిరిగానే పత్తి రైతుకు కష్టాలు తప్పలేదు. ఈసారి కూడా ఆరుగాలం కష్టపడి పండించిన పంట నడి రోడ్డుపై అమ్ముకోవాల్సొచ్చింది. దళారుల చేతుల్లో మోసపోవాల్సొచ్చింది. తెల్ల బంగారాన్ని ఆశగా పండించిన రైతన్నకు నిరాశ మిగిలింది. రాయలసీమకే తలమానికంగా ఉన్న కర్నూలు జిల్లా ఆదోని మార్కెట్ యార్డు ఎప్పుడూ అమ్మకాలు కొనుగోళ్లతో కళకళలాడుతూ ఉన్న మార్కెట్ ఇప్పుడు మాత్రం వెలవెలబోయింది. సీసీఐ మద్దతు ధరతో పండించిన పంటను సంతోషంగా మార్కెట్ యార్డుకు తీసుకొచ్చారు. తీరా ప్రభుత్వ నిబంధనలు, అధికారులు చెప్పిన మాటలతో రైతులు మళ్లీ చిక్కులు పడ్డారు.
కనిష్టం ఎకరాకి వచ్చి 15,000 వరకు పెట్టుబడి వచ్చింది. కనిష్టం ఎకరాకి 50 కేజీల నుంచి 60 కేజీలు, 70 కేజీలు, లాస్ట్ అంటే 2 క్వింటాలు వచ్చింది. దీనికి వచ్చి రేటు వచ్చి 4.5, 4,000 అంటున్నారు. కనిష్టం దీనికి వచ్చి 6,000, 7,000 ఉంటే దానికి గిట్టుబాటు వస్తుంది. తర్వాత గవర్నమెంట్ సీసీఐలకి ఇస్తే దీనికి సహకారం చేసి సీసీఐలకి సహకారం చేస్తే ధర మంచి ధర వస్తుంది.
గత ఏడాది క్వింటాల్ పత్తి 4,000 లోపు మాత్రమే ధర పలికింది. మద్దతు ధర కోసం రైతులు పడుతున్న పాట్లు గమనించిన కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ ఏడాది 5,400 రూపాయలు ప్రకటించింది. దీంతో రైతులు పడ్డ ఆనందం కాస్త చివరికి దుఃఖాన్నే మిగిల్చింది. ఈ క్రాప్లో నమోదు చేసుకున్న రైతుల పంట మాత్రమే కొనుగోలుకు నిర్ణయించారు. రైతులు ఎవరూ ఈ క్రాప్లో నమోదు చేసుకోనందున పత్తి ఖరీదు చేయలేదంటున్నారు.
రైతులు మాత్రం తను పంటని ఈ క్రాప్లో నమోదు చేసుకొని ఉండాలి అన్నది ఇది రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి, మార్కెట్ కమిటీ వైపు నుంచి టీసీఎస్ సాఫ్ట్వేర్ ఒకటి పెట్టి ఉన్నది. దాంట్లోని అక్టోబర్ 31 లోపల నమోదు అయ్యి ఉండాలి అన్నది ఏపీ స్టేట్ మార్కెటింగ్ శాఖ చెప్తున్నది. మేము దీనికోసం చాలా ప్రయత్నించి, అంటే రైతుల దగ్గర రైతులకి ఎటువంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకు ఉండడానికి ప్రభుత్వం వైపు నుంచి మేము రెడీగానే ఉన్నాం పత్తి కొనడానికి.
ఓవైపు వర్షాలు లేక అప్పులు చేసి సాగు చేసుకున్న పంటను మార్కెట్ యార్డులో అమ్ముకునేందుకు గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వ నిబంధనలు మరింత కుంగదీశాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనలపై ముందుగా తమకు అవగాహన కల్పించలేదని రైతులు చెప్తున్నారు. తీరా పంట మార్కెట్కు తరలించినా పత్తి కొనుగోలు చేయకపోవడంతో మళ్లీ దళారులకే అప్పగించాల్సి వస్తోందని రైతులు వాపోయారు.
దాంట్లో దళారులు 5 రూపాయలు వడ్డీ లెక్క కట్ చేసి మనకు మోసం చేస్తున్నారు. దాంట్లో దళారుల మధ్య మనము చాలా మోసపోతున్నాము. చాలా కష్టం ఉండదు సార్ మాకు.
ఇంకొకటి ఏదో CCI అని గవర్నమెంట్ వాళ్ళు పెట్టినారు సార్, దాని గురించి ఎటువంటి ఏమీ తెలియదు మాకు. ఏదో అందులో అమ్ముకోవాలంటే అది ఏదో రిజిస్ట్రేషన్ చేసుకోవాలా అది ఇది అని అంటున్నారు. మన అలాంటి రైతులకు చాలామందికి తెలియదు, దాని గురించి ఎటువంటి అవగాహన లేదు, ఎవరు ఏం తెలుపలేదు సార్ మాకు.
కేవలం ముందస్తుగా క్రాప్ బుకింగ్ చేసుకున్న వారి పంటను మాత్రమే కొనుగోలు చేస్తామని అధికారులు చెప్పటంపై రైతు సంఘం నేతలు మండిపడుతున్నారు. బుకింగ్ అనే మాట తమకు తెలియదని, సమాచారం అందించాల్సిన బాధ్యత అధికారులకు లేదా అని ప్రశ్నిస్తున్నారు. అయినా ప్రభుత్వాలు పండించిన పంట కొనుగోలు చేయాలి తప్ప ఆన్లైన్ సిస్టమ్ ప్రకారం ముందుగా బుకింగ్ చేసుకోవటం ఏంటని మండిపడుతున్నారు.
అధికారులు, ప్రభుత్వము వాటిపైన దృష్టి లేదు. అందుకోసం రైతులు సీసీ కేంద్రానికి పోతున్నారు, వాపసు వస్తున్నారు. ఏ ఒక క్వింటాల్ కూడా కొనుగోలు చేయడం లేదు నిబంధనల పేరుతో. కాబట్టి ఆ రకంగా ఇప్పటికైనా ప్రభుత్వము అధికారులు స్పందించి వెంటనే ఆ నిబంధనలు మార్చి, ఇప్పుడు చాలామంది క్రాప్ బుకింగ్ అంటే తెలీదు, విఆర్ఓలు అగ్రికల్చర్ వాళ్ళు క్రాప్ బుకింగ్ చేసుకుని వచ్చినారు. ఆ క్రాప్ బుకింగ్ చేసుకుని వచ్చింది రైతులకు తెలీదు. తర్వాత వాళ్ళ దగ్గర పోయి అది తీసుకొని వచ్చేపాటికే ఇక్కడ సీసీ కేంద్రంలో మళ్ళా నాణ్యత పేరుతో అవి కొనుగోలు చేసే పరిస్థితి లేదు. అట్లాగే ఎకరాకి 2-3 క్వింటాలు ఇప్పుడు మామూలు క్రాప్ కటింగ్లో ఎంత వస్తుందో ఆ ప్రకారమే కొంటున్నారు, ఎక్కువ కొనడం లే వాళ్ళు. మరి ఒక 10 క్వింటాలు వచ్చినా 10 క్వింటాలు కొనడం లే రైతుల దగ్గర.
ఆదోనిలో సీసీఐ కేంద్రం ఉండి కూడా లాభం లేకుండా పోయిందంటున్నారు రైతులు. దళారులు ఎంత అడిగితే అంత అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటున్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని ప్రతి రైతు వద్ద కనీస మద్దతు ధరతో కొనుగోలు చేయాలని కోరుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ నిబంధనలు సడలించి పంటను కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. గిట్టుబాటు ధర కాకపోయినా కనీసం మద్దతు ధర ఇచ్చి ఆదుకోవాలని కోరుతున్నారు. ఎప్పటి మాదిరిగానే ప్రకటన చేసి చేతులు దులుపుకుంటుందా, రైతులకు మేలు చేస్తుందా అనేది వేచి చూడాల్సిందే.